భగవంతుడు కూడా క్షమించడు. అనరాని మాటలు. నేను నీతో కలిసి ఉన్నానా లేదా, మన ఇద్దరము కలిసి పోయినామా లేదా అనేది నీకు తెలుసు. ప్రయాణం చేసినాం, ఆ ప్రయాణంలో నీకు నేను సహాయం చేసినానా, నీకు నష్టపరిచినానా, నేను చెడ్డోన్నా మంచోన్నా నీ అంతరాత్మకు తెలుసు. కానీ నువ్వు ఎంతంటే అంతగా విచ్చలవిడిగా ఊగిపోయి అంత అవసరమా? పోనీ ఏమన్నా నీ గురించి ఏమన్నా ఒక్క మాట చెడ్డగా ఎక్కడన్నా ఏమన్నా మాట్లాడినానా నేను? అది మంచి పద్ధతి కాదు. నేను మాట్లాడేది నియోజకవర్గ ఇన్ఛార్జ్ గురించి. నీకు ఇన్ఛార్జే, మాకు ఇన్ఛార్జే అయినా. అంతెందుకు నువ్వు ఈ పొద్దు మండల కన్వీనర్ పదవిలో ఉన్నావు, సంతోషమే. ఆ మండల కన్వీనర్ పదవి వచ్చే ముందు మా ఇంటి దగ్గరికి వచ్చినావా లేదా ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకో. నీ ఇంట్లో పెద్ద ఇష్యూ జరిగితే నేను ప్రాబ్లం సాల్వ్ చేసినానా లేదా ఒకసారి గుర్తు చేసుకో. నీకు అండగా నిలబడినా లేదా గుర్తు చేసుకో. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. నన్ను వ్యక్తిగతంగా నువ్వు దూషించినంత మాత్రాన నువ్వు ఈ మండల ప్రజల్లో దృష్టిలో మంచోనివేం కాదు. నేనేం నిన్ను దూషించను కూడా, నువ్వు దూషించినా కూడా నేను దూషించను. ఎందుకంటే ఈ విధంగా ఒకరికొకరు దూషించుకుంటూ పోతే రాజకీయాల్లో మంచి పద్ధతి కాదు. నువ్వు పార్టీకి పనిచేసినావా, వ్యతిరేకంగా పనిచేసినావా అని నల్లచెరువు మండల ప్రజానికానికి తెలుసు. సర్పంచ్ ఎన్నికల్లో కావచ్చు, 2019 ఎలక్షన్లో కావచ్చు, పనిచేసినావా లేదని తెలుసుకోవచ్చు. ఇంకేదో 60 లక్షలు డబ్బులు తీసుకున్నాను అంటున్నావు. 60 లక్షలు డబ్బులు తీసుకున్నానా, 60 లక్షలు ఖర్చు పెట్టినానా, 6 లక్షలు ఖర్చు పెట్టినానా, ఎంత ఖర్చు పెట్టినా అనేది మీ అభ్యర్థికే తెలిసి ఉంటుంది. ఈ పొద్దుగాల నాతో మాట్లాడకపోవచ్చు. నిజంగా కూర్చుంటే ఆ భగవంతుని మీద భగవంతుని సాక్షిగా గుండె మీద చేసుకుంటే అతనికే తెలుస్తుంది, నేను ఖర్చు పెట్టినానా, ఆయన ఇచ్చిన డబ్బులు పంచినానా లేదా, ఎట్లా ఏమనేది ఇక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా తెలుసు. పోనీ నీ దగ్గర ప్రెస్ మీట్లో నేను కూర్చుండే వాళ్ళకి ఎవరు నాకు శత్రువులు కాదు, వాళ్ళు కూడా మన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులే. ఎవరికి కూడా నీ పక్కలో కూర్చుండే వాళ్ళకు నాకు వ్యక్తిగతంగా ఒక్క విభేదం కూడా లేదు. పోనీ నీ పక్కలో కూర్చుండే వాళ్ళ ఎంపీటీసీలు కావచ్చు, సర్పంచులు కావచ్చు, వాళ్ళ గెలుపు కోసం నేను కృషి చేయలేదా, నేను ఖర్చు పెట్టలేదా? వాళ్ళనే చెప్పాను నేను ఖర్చు పెట్టినానా లేదా అనేది. నువ్వు పని చేసినావా పార్టీకి లేదా అనేది మన ఇద్దరం ఒకరికొకరు ఎత్తిపోసుకోవాల్సిన పనిలే. అందరూ గమనిస్తున్నారు ఎవరు పార్టీకి పనిచేసినారు, ఎవరు పార్టీకి పనిచేయలేదని. నేను కూడా వ్యక్తిగత విమర్శలు దండిగా చేయొచ్చు. ఆడేందో హోటల్ అది ఒక హాస్పిటల్ దగ్గర ఎవరు చెప్పు ఎత్తుకొని వచ్చినారు అంటే, నాకు చెప్పు ఎత్తుకొని వచ్చిండేది ఎవరు, చెప్పు ఎత్తుకొని వచ్చినారా లేదనేది నీకు తెలుసు. నిన్ను ఎవరు ఏం చేసినారనేది నల్లచెరువు వాళ్ళందరికీ తెలుసు. ఎందుకు ఈ విధంగా విమర్శలు చేసుకోవడం చెప్పు? నువ్వు ఎంత కాలంటే అంత నిన్న నాకు విమర్శ చేసినావు, నేను దాన్ని జీర్ణించుకుంటా, ఎందుకంటే స్వాగతిస్తా. కానీ నేను నల్లచెరువు మండలంలో బహిష్కరిస్తానని కూడా నేను బహిష్కరించు కాదనలా. ఎందుకంటే నీకు ఆ మండల కన్వీనర్ పదవి అనేది ఎట్లొచ్చింది? నువ్వు పోనీ మండల కన్వీనర్ పదవి మా ఇంటికి రాకుండా తెచ్చుకుంటే కూడా సంతోషపడింది.
నిజంగా నల్లచెరువు మండలంలో అందరికీ తెలుసు, నల్లచెరువు మండల కన్వీనర్ పదవి నాకు కావాలనుకుంటే వచ్చేదా లేదా అనేది కూడా మీకు అందరికీ తెలుసు. పత్రికా మిత్రులకు తెలిసి ఉంటుంది, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు తెలిసి ఉంటుంది. నేనేం అంత చేయరాని తప్పులేం చేసేవాడిని కాదు. నాకు కుటుంబం ఉంది, నా భార్య బిడ్డలు బాధ్యతలు ఉన్నాయి నాకు. నువ్వు మాట్లాడినట్లు నీ నోటుకు వచ్చినట్లు మాట్లాడినట్లు నేను మాట్లాడను. నువ్వు మాట్లాడు, మాట్లాడి నువ్వు హీరోగా నల్లచెరువు మండలం అంతా నీ గుప్పిట్లో పెట్టుకో. ఇంకోటంటే ఏందో అందరికీ ఏదో శాస్త్రి చేస్తాము, ఏదో అందరినీ కొడతామన్నట్లేందంటే కొట్టు, బడితి పూజ ఏందో చేస్తానంటే బడితి పూజ కూడా చెయ్యి. ఎందుకంటే నువ్వు బలవంతునివి, అందరికీ తెలుసు నువ్వు బలవంతునివా అని. ఇంకోటి ఏందో ఎమ్మెల్యే గారి కాళ్ళు పట్టుకొని నేను టికెట్ తెచ్చుకున్నాను అంటే జెడ్పీటీసీ టికెట్. ఎస్, ఎమ్మెల్యే గారి కాళ్ళు పట్టుకుని నేను టికెట్ తెచ్చుకుంటా. నాకు కాళ్ళు పట్టుకుంటే అలవాటు ఉంది. నిజంగా నాకు ముందు నుంచి కూడా అవసరమైతే కాళ్ళు పట్టుకుంటా, లేదంటే జుట్టు పట్టుకుంటా. ఎందుకంటే మండలంలో అందరికీ తెలుసు నేను జుట్టు పట్టుకుంటానా, కాళ్ళు పట్టుకుంటానా, పోనీ మండలంలోకి వచ్చి నేను అందరితో శత్రుత్వాలు పెంచుకుంటానా, మిత్రుత్వాలు పెంచుకుంటానా, దగ్గరుండి వాళ్ళు తిడతానా, మళ్ళీ కాళ్ళు పట్టుకుంటానా? ఎస్, పట్టుకుంటా. ఏం ఎమ్మెల్యే సిద్ధార్థ గారు ఏం పెద్ద మనిషి, పట్టుకుంటా. కాళ్ళు పట్టుకొని టికెట్ ఇచ్చినాడు అనుకో, అదే అనుకోండి, తప్పేం లేదు. ఏం తప్పు ఏం కాదు కదా. నేనేం కాళ్ళు పట్టుకున్నా కానీ జుట్టు ఏం పట్టుకోవాలి మళ్ళా. ఏం నేనేం సిద్ధార్థకి వ్యతిరేకం చేయాలా? గడప గడప ప్రోగ్రాంలో దేవరింటిపల్లి రాలేదంటే పక్కనే నీ పక్కనే ఉండే వీడియోలు చూడు, ఫోటోలు చూడు, ఉన్నామా లేదనేది. ఒకవేళ నువ్వు ఎన్న మాట్లాడు, నా శక్తి కొద్దీ నీ కొద్దీ నేను నా పార్టీకి పని చేసిన, ఖర్చు పెట్టినా, ఆ విషయము మక్బుల్ గారికి కూడా అర్థమైంటుంది. ఈ విధంగా ఇంత దారుణంగా మాట్లాడు కాదనలా. నాకు కడుపు కాలి నేను మాట్లాడినా, మాకు పార్టీ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయలేదనే ఉద్దేశంతో నేను మాట్లాడినానే తప్ప వ్యక్తిగతంగా ఎవరి గురించి కూడా నేనేమి మాట్లాడాల. నువ్వు ఏమేం మాట్లాడతావు మాట్లాడు. ఎందుకంటే ఏందేందో మాట్లాడతావు, మా నాయనకి ఏదో 12 ఓట్లు వచ్చినాయంటావు, మా నాయన తెలుగుదేశం అంటావు. మా నాయన తెలుగుదేశమే, మీ నాయన తెలుగుదేశమే. ఎందుకు చెప్పు అనవసరంగా ఎంత రాద్ధాంతం చేస్తాడో. నీకు ఎలా మండల కన్వీనర్ అని పార్టీ ప్రోగ్రామ్ అని నువ్వు పిలిచింటే నీ దగ్గర వస్తారు జనాలు. అదే మండల కన్వీనర్ పదవి నా దగ్గర ఉంటే నా దగ్గరే వచ్చేవాళ్ళే. 2024 ఎలక్షన్లో నా దగ్గరే నువ్వు కూడా రావాల్సిన పరిస్థితి వచ్చింది. నువ్వు గతం గుర్తు చేసుకో. అంతకుముందు సిద్ధార్థ సార్ దగ్గర కూడా నేను ఎన్నిసార్లు నిన్ను పిలిచిపోయినానో గుర్తు చేసుకో. నువ్వేం చేసినావో గుర్తు చేసుకో. అప్పుడు ప్రాపగండ చేసి పార్టీ మారమని చెప్పింది నేనేనని. నేను మారమన్నానా? నువ్వు ఎందుకంటే నాలుకుందని ఏమైనా మాట్లాడుతున్నావు, మాట్లాడు. దయచేసి వ్యక్తిగతంగా విమర్శలకు పోవద్దు. ఎందుకంటే నీవి ఓపెన్గా నిన్ను ఏమైతే విమర్శించచ్చో అవన్నీ కూడా మొత్తం జనాలకు తెలుసు. నేను మళ్ళీ నా నోటి నుండి చెప్పి నా నోరు పాడు చేసుకోవాల్సిన అవసరం లే.
కాబట్టి దయచేసి వ్యక్తిగత విమర్శలు మానుకో. సొంత పార్టీలోనే ఈ విధంగా పొగబెట్టడము మంచి పద్ధతి కాదు. నేను పార్టీ గెలుపు కోసం ఖచ్చితంగా కృషి చేసినాననేది అందరికీ తెలుసు. ఒకవేళ ఒకటో రెండో మిస్టేక్స్ ఉంటాయి, పోనీ ఈ విధంగా నువ్వు ప్రెస్ మీట్లు పెట్టించి మండల వ్యాప్తంగా అన్ని మండలాల్లో నువ్వు ప్రెస్ మీట్లు పెట్టించి ఈ విధంగా నన్ను మనోవేదనకు గురి చేయడం మంచి పద్ధతి కాదు, మానుకో. ఏదన్నా ప్రత్యర్థి పార్టీల మీద కానీ మాట్లాడతారు కానీ ఇంత సొంత పార్టీ వాళ్ళ మీద ఈ ప్రకారం ఇంత ఇదిగా మాట్లాడడం మంచి పద్ధతి కాదు. దయచేసి అర్థం చేసుకో. ఎందుకంటే ఇంతటితో ముగించాలనే ఉద్దేశంతోనే నేను మాట్లాడుతున్నానే తప్ప వేరే ఉద్దేశం అయితే ఏం లేదు. పార్టీ చెడిపోతుంది. నువ్వు పార్టీ పార్టీ అంటాను, పార్టీ వాళ్ళని ముందర పెట్టుకొని వ్యక్తిగతంగా మాట్లాడకూడదు. పార్టీ మాట్లాడు, పార్టీ విషయాలు మాట్లాడు. పార్టీ అని మండల కన్వీనర్ అని నీ దగ్గరికి వచ్చింటారు. నేను కూడా పార్టీని, నేను కూడా పార్టీనే కదా, పార్టీ కుటుంబ సభ్యులంతా నా దగ్గర కూడా వచ్చిండేది. ఏం పెద్ద లీడర్లు మేం కాదు, మన మేడ దేశ నాయకులు కాదు. ఎవరు ఎంత ఖర్చు పెట్టినారో, ఎంత పోగొట్టుకున్నారో, పందెం ఏమిటి కట్టినారో, నేను పందెం కట్టిండేది రాష్ట్రానికే తెలుసు. ఎంత డబ్బులు పోగొట్టుకున్నానో, ఎంత ఆస్తి పోగొట్టుకుంటున్నానో అది నాకు తెలుసు. మీ నోటుకు వచ్చినట్లు మాట్లాడుతున్నారు, మాట్లాడండి, దానికేం నేనేమి స్పందించడం లేదు. ఇప్పుడు కూడా నువ్వు చేసిన విమర్శలకు నేను సమాధానం కూడా చెప్పదలుచుకోలే. మాట్లాడు, ఏం మాట్లాడతావు మాట్లాడు, మాట్లాడించండి. ఇది మంచి పద్ధతి కాదు. దయచేసి ఇట్లాంటి వ్యవస్థకు స్వస్తి పలకాలని ముఖ్యంగా పత్రికా ముఖంగా నేను సోషల్ మీడియాలో కూడా చాలా వల్గర్గా పోస్టులు పెడుతున్నారు. పోస్టులు పెట్టినంత మాత్రాన నా వ్యక్తిత్వాన్ని నేను కోల్పోను. నాకుండే క్రెడిబిలిటీ నాకు ఉంటుంది. నేను ఏం వ్యాపారం చేస్తాను, ఏమి నా మంచి మనస్తత్వమా చెడ్డ మనస్తత్వమా అని నాకు ఉంటుంది. దయచేసి వ్యక్తిగతంగా విమర్శలకు దిగ్గూడదని మీ మీడియా మిత్రుల ద్వారా విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నాకు గసగసాల వ్యాపారం చేస్తూ ఈ కుటుంబం బసిరెడ్డి కుటుంబం బతుకుతుందని ఆరోపణ చేస్తున్నారు, దానిపైన.
గసగసాలు పండించాల్సిన అవసరము నాకు లేదు. గసగసాలు ఎట్లాంటివి కూడా నాకు తెలియదు. ఎవరో గసగసాలు పండించింటే పోలీసులు పట్టుకుంటే దానికి నేను పోయి పెద్దగా వ్యవహరించి ఇడిపించినానే తప్ప వేరేదైతే నాకు దానికి నాకు సంబంధం లేదు. అవి చూడనో చూసిందిలా. ఒకవేళ నిజంగానే గసగసాల వ్యాపారం చేసింటే ఒప్పుకుందు, ఊను అది కూడా వ్యాపారమే కదా చేసినానని. అది చేసిన వాళ్ళు ఉండారు కాదనలా, నేను చేసిందా నాకు తెలియదు, ఒక పెద్ద మనిషిగానే. కాబట్టి ఇట్లాంటి విమర్శలు మంచిది కాదు.